రాజకీయ పార్టీల నిర్వహణకి నిధులు అవసరమవుతాయి. వాటిని ఎలా సంపాదిస్తారు? ఇదివరకు గతంలో అయితే ఆయా పార్టీలకి సభ్యత్వం రూపంలో కొంత మొత్తం వచ్చేది. అంతేకాకుండా ఆ పార్టీల యొక్క సిద్ధాంతాలను చూసి కొంతమంది వదాన్యులు వాటికి విరాళాలు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు ఎలా పనిచేస్తున్నాయో పారిశ్రామికవేత్తలకు, వ్యాపారవేత్తలకు తెలుసు. వాళ్ళని ఎలా వాడుకోవాలో రాజకీయ పార్టీలకి తెలుసు. అంటే సామ దాన భేద దండోపాయాల ద్వారా ఆయా పార్టీలు కోట్ల రూపాయల విరాళాలని, చందాలని స్వీకరిస్తున్నాయి, సేకరిస్తున్నాయి, దాటిని ఎన్నికల్లో ఖర్చు పెడుతున్నాయి. ఇది ప్రధానంగా జరుగుతున్నటువంటి తంతు. ఇటీవల మనం చూస్తే కనుక ఎన్నికల్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆయా ప్రధానమైనటువంటి పార్టీలు వెచ్చించాయి అనేది అధికారికమైనటువంటి లెక్కలను పక్కన పెడితే కనుక అన్ని పార్టీలు కూడా దాదాపు ప్రతి నియోజకవర్గంలోని అసెంబ్లీ స్థాయిలో అయితే దాదాపు వంద కోట్లు, ఎంపీ స్థాయిలో అయితే రెండు పార్టీలు మూడు పార్టీలు ఉంటే కనుక పార్టీకి చూస్తే కనుక ఖచ్చితంగా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది అంతా కూడా అనధికారికంగా జరిగేటటువంటి ప్రక్రియ. అధికారికంగా సైతము పార్టీలు ఎంత రిచ్గా ఉంటున్నాయి అనేది తాజాగా ఏడీఆర్ అంటే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఎన్నికల కమిషన్కి ఆయా పార్టీలు సమర్పించినటువంటి వార్షిక నివేదికల్ని దృష్టిలో పెట్టుకుంటూ తాజాగా ఈ జాబితాను విడుదల చేసింది ఏడీఆర్. ఈ జాబితా ప్రకారం చూస్తే కనుక కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితిని తేటతెల్లం చేస్తున్నాయి. పశ్చిమ బెంగాల్ నలభై రెండు ఎంపీ స్థానాలతోటి ప్రధానమైనటువంటి పెద్ద రాష్ట్రాల్లో ఒకటిగా ఉంది. అంటే ముఖ్యంగా చూస్తే కనుక ఉత్తరప్రదేశ్, బీహారు, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర తర్వాత పశ్చిమ బెంగాల్ పెద్ద రాష్ట్రంగా ఉన్నటువంటిది. ఆ రాష్ట్రంలో నలభై రెండు మంది ఎంపీలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అక్కడ మూడోసారి అధికారంలో కొనసాగుతోంది tmc, తృణమూల్ కాంగ్రెస్. అది పెద్ద పార్టీ నిజానికి. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ telangana కలిసి ఉన్నప్పుడు కంటే ఎంపీల సంఖ్యలో సమానంగా ఉన్నప్పటికీ జనాభా రీత్యా చూస్తే ఇంకా ఎక్కువ పెద్ద రాష్ట్రంగానే చెప్పాల్సి ఉంటుంది. ఆ రాష్ట్రంలో tmc అనే ప్రాంతీయ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుంది. పదిహేను ఏళ్ళ నుంచి అధికారంలో పది పదిహేను మూడోసారి అధికారంలో కొనసాగుతుంది. ఇక ఇక తమిళనాడులో చూస్తే దక్షిణ భారతదేశంలో పెద్ద రాష్ట్రం ఇప్పుడు తమిళనాడు. ప్రధానమైనటువంటి ఐదు రాష్ట్రాలు దక్షిణ భారతదేశంలో తమిళనాడు, తర్వాత కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, కేరళ, telangana, ఇవి ప్రధానమైనటువంటి రాష్ట్రాలు. ఈ ఐదు రాష్ట్రాల్లోని telangana పదిహేడు మంది ఎంపీలతోటి చిన్న రాష్ట్రంగా ఉంది. ఇక్కడ చూస్తే కనుక రెండు తెలుగుదేశం పార్టీ ఇక్కడ చాలా నలభై మూడేళ్ల నుంచి నలభై ఒక్క సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పార్టీ అతిపెద్ద పార్టీగా ఉంది. ఇంకా దీనికంటే పెద్ద పార్టీ చూస్తే కనుక తమిళనాడులో dmk dmk డెబ్బైలోనే తమిళనాడులో అధికారంలోకి తెచ్చుకుంది వచ్చింది. తర్వాత ఏడిఎంకే తొంభైలోనే అధికారంలోకి వచ్చింది. డెబ్బై అంటే ఏడిఎంకే అంటే ఏడిఎంకే ఉన్నప్పుడు కరుణానిధి కరుణానిధి ఎంజీఆర్ కరుణానిధికి ప్రత్యర్థిగా ఎంజీఆర్ అధికారంలోకి తెచ్చారు. తర్వాత మళ్ళీ జయలలిత ఏఐడిఎంకేగా మారిన తర్వాత అధికారంలోకి వచ్చింది. అది పెద్ద పార్టీ. రెండు పార్టీలు తమిళనాడులో ప్రాంతీయ పార్టీలు డి dmk ఏడిఎంకే పెద్ద పార్టీలు. తమిళనాడు దేశంలోనే మహారాష్ట్ర తర్వాత రిచెస్ట్ సెకండ్ రిచెస్ట్ స్టేట్గా ఉంది. ఈ ఈ పరిస్థితులన్నీ కూడా రాజకీయంగా పారిశ్రామికంగా ఉన్నటువంటి వాతావరణాన్ని మనం అంచనా వేసుకోవడానికి ఒక ఒక పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి. ఇంకా చూస్తే కనుక తాజాగా వెల్లడైనటువంటి నివేదికలో brs భారత రాష్ట్ర సమితి రెండుసార్లు telangana లో అధికారంలోకి వచ్చినటువంటి ఈ పార్టీ ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల ఆదాయాన్ని ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో అంటే పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు చూస్తే కనుక ఆర్థిక సంవత్సరంలో ఏడు వందల ముప్పై ఏడు కోట్ల విరాళంతో ప్రాంతీయ పార్టీల్లో దేశంలో యాభై ఏడు ప్రాంతీయ పార్టీలు ఉంటే దాంట్లో ముప్పై తొమ్మిది పార్టీలు ఎన్నికల కమిషన్కి వార్షిక వ్యయ నివేదికలు సమర్పించాయి. ఈ ముప్పై తొమ్మిది పార్టీలకి కలిపి ఎంత మొత్తం అయితే విరాళాల రూపంలో వచ్చిందో దాంట్లో నలభై రెండు శాతం అంటే ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఒక్క బీఆర్ఎస్ఏ విరాళాల రూపంలో సంపాదించగలిగింది. ఇది రిచెస్ట్ పార్టీగా నిలిచింది. ఇంత చిన్న రాష్ట్రం, దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రధాన రాష్ట్రాల్లో చిన్న రాష్ట్రంగా ఉన్నటువంటి telangana కి ఇంత, telangana లో అధికార పక్షమైనటువంటి బీఆర్ఎస్కి ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఎలా వచ్చాయి అనే ఆశ్చర్యం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతుంది. దీనికి సమీప ప్రత్యర్థిగా ఎవరున్నారు అని చూస్తే కనుక మూడు వందల ముప్పై మూడు కోట్లతో tmc ఈ విరాళాల విషయంలో రెండో ప్లేస్లో ఉంది. అంటే దాదాపు brs కంటే సగం కంటే తక్కువ, అంటే brs సంపాదించిన దాంట్లో సగం కంటే తక్కువలో tmc ఉంది. తర్వాత రెండు వందల పద్నాలుగు కోట్లతోటి dmk dmk విరాళాలు ఉన్నాయి. అంటే రిచెస్ట్గా brs నిలిచింది ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. అంటే వసూళ్ళు ఎలా జరుగుతాయి, సంపాదన ఎలా ఉంటుంది, ఇవన్నీ మనకి తెలుసు. అంటే సాధారణంగా పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు విరాళాలు ఏమి ఇస్తూ ఉంటారంటే అధికారంలో ఉన్న పార్టీతోటి కొంత ప్రయోజనం పొందొచ్చు, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ఉండాలి, ఉండేలా చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో విరాళాలను భారీగా ఇస్తూ ఉంటారు. లేదంటే భవిష్యత్తులో అధికారంలోకి వస్తుంది అని ఆశించిన ఆ పార్టీ నుంచి విరాళాలు ఇస్తారు. కొన్నిసార్లు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఆయా పారిశ్రామికవేత్తలు, వ్యాపార సంస్థలు చేస్తున్నటువంటి అక్రమాలను బయటపెడతాము, గందరగోళం చేస్తాం, గొడవ చేస్తాం అనేటటువంటి బెదిరింపుల ద్వారా సైతం విరాళాలు రాబడుతూ ఉంటాయి. ఓవరాల్గా చూస్తే కనుక ప్రభుత్వ పక్షం నుంచి లేదా రాజకీయ పార్టీ నుంచి ఏదో ఒక ప్రయోజనం ఆశించి మాత్రమే ఈ పారిశ్రామిక వ్యాపార వర్గాలు విరాళాలు ఇస్తాయి. స్వచ్ఛందంగా ఇచ్చేటటువంటిది ఏమీ ఉండదు. ఎందుకంటే మనం చూసాము కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఎంత పెద్ద ఎత్తున విరాళాలు వచ్చాయి, దానికి ప్రత్యర్థిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి దాంట్లో నాలుగో వంతు విరాళాలు మాత్రమే రావడం, ఇప్పుడు కాంగ్రెస్ కూడా ధీటుగా తయారవుతుందంటూ విరాళాలు కొంచెం పెరగడము, ఇవన్నీ చూస్తే కనుక ప్రయోజనాల దృష్ట్యానే, రాజకీయ ఆర్థిక ప్రయోజనాల దృష్ట్యానే విరాళాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆయా పార్టీలు కొన్ని ప్రయోజనాలను కల్పిస్తామని లేదంటే బెదిరించి విరాళాలు రాబడుతూ ఉంటాయి. ఇది ఏమైనప్పటికీ కూడా దీనిని brs లాంటి ఒక ప్రాంతీయ పార్టీ ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల విరాళాన్ని ఒక ఆర్థిక సంవత్సరంలో, అంటే ప్రతిరోజు దాదాపు రెండు కోట్ల రూపాయల పైచిలుకు విరాళాన్ని సంపాదించగలిగిందంటే ఏ స్థాయిలో ఆ పార్టీ ఆధిపత్యం వ్యాపార పారిశ్రామికవేత్తలపై ఉంది, ఆ పార్టీ యొక్క ప్రభావం చూపింది అనేదాన్ని ఒక ఉదాహరణగా చూసుకో చూడాలి అంటూ కాంగ్రెస్ వర్గాలు ఇప్పటికే విమర్శలు గుప్పిస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సైతం ఇక్కడ విరాళాలు పెరుగుతున్నాయి, ఎందుకంటే అధికారంలో ఉంది కనుక. అయినా brs ఏ స్థాయిలో విరాళాలని సంపాదిస్తూ రిచ్గా నిలిచింది అనే దానికి ఈ గణాంకాలు అనేవి ఒక సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఏదేమైనా డబ్బులు ఎక్కువ సంపాదించడం వల్ల, డబ్బులు ఎక్కువ ఎన్నికల్లో ఖర్చు పెట్టడం వల్ల అధికారం నిలబడుతుందని చెప్పలేము. దీనికి ఉదాహరణ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయింది, తెలుగుదేశం పార్టీకి ధీటుగానే ఇంకా ఎక్కువగానే నిధులను ఖర్చు పెట్టింది, అయినా కూడా నెగ్గలేదు. ఇక్కడ కూడా brs కాంగ్రెస్తో పోలిస్తే చాలా ఎక్కువగానే నిధుల్ని ఖర్చు పెట్టింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో, అయినా కూడా అధికారం సంపాదించారు. సో పార్టీ ఎంత రిచ్ అయినప్పటికీ ప్రజాదరణను పొందలేకపోతే మాత్రము ఈ ధనం అనేది ఏ రకంగానూ ఉపయోగపడదు. కానీ తాము ఖర్చులకు అవసరము అనేటటువంటి ఉద్దేశంతో ఈ విరాళాలను బలవంతంగానో లేదంటే ఏదో రకంగా ప్రయోజనాలు చూపించో పొందుతూ ఉంటారు. కానీ అది ఖచ్చితంగా ప్రజాదరణకి, ప్రజల యొక్క మన్ననలు పొందేందుకు ఏ రకంగానూ కొలమానం కాదు అనేది మనం చెప్పాలి. ఖచ్చితంగా brs సాధించినటువంటి విరాళాలు దేశంలోని ఈ ప్రాంతీయ పార్టీకి అతి రిచెస్ట్ పార్టీగా నిలిపింది.